నమస్తే, నేను మీ PNR. భయ్యా, మీరు ట్యాక్స్ కడుతున్నారా లేదా? మీరు కడుతున్నారా ట్యాక్స్? మీకు తెలుసా మీరు ట్యాక్స్ కడుతున్నారని? లేదా? మీకు తెలుసో తెలియదు, మనం పుట్టిన కాడ నుంచి చచ్చేంత వరకు ట్యాక్స్ కడుతూనే ఉన్నాం, కడుతూనే ఉంటాం కూడా. అదేంటి భయ్యా, నేను అంత సంపాదించట్లే కదా, అలా అంటావా? మరి అదే మరి నేను చెప్తా విని. ఇప్పుడుగా మనం ఎలా కడుతున్నాం, ఎక్కడ కడుతున్నాం, ఎందుకు కడుతున్నాం, ఎంత తీసుకుంటున్నారు మన నుండి అనేది. ఇప్పుడు చిన్నప్పుడు పుట్టగానే ప్రైవేట్ ఒక హాస్పిటల్లో పుట్టారనుకుంది, పుట్టిన వెంటనే తనకు ఒక వ్యాక్సిన్ వేస్తారు, తెలుసా? ఆ వ్యాక్సిన్ మీద 5% tax start అయింది ఇక్కడే అసలు కథ. పిల్లలకి కేర్ ఐటమ్స్ కొంటాం పిల్లలు పుట్టినాక, వాటి మీద 5% GST. ఆ పిల్లలు పుట్టిన సందర్భంలో మనం ఏం చేస్తామంటే ఎంజాయ్గా ఫుల్ హ్యాపీగా స్వీట్లు, మిఠాయిలు, తొక్క తోలు అన్నీ పంచుతుంటాం. వాటి మీద ట్యాక్స్ ఎంత అనుకున్నావు? 5%. ఒకవేళ చాక్లెట్లు అది ఇది వీటి మీద ఎక్స్ట్రా ఉంటుంది, ఇంకా 18 నుండి 28% GST ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర అయితే మనం ఇంతటితో ఆగం కదా, చాక్లెట్లు బిస్కెట్లతో ఆగం కదా. మనకు కొడుకు పుట్టిండు, అమ్మాయి పుట్టిందని చెప్పేసి చలో సుక్క ముక్క, అది ఆ కథే వేరుంటుంది మన దగ్గర. మీకు ఈ సుక్క ముక్క అయితే తెలిసిందే కదా మన దగ్గర ఎంత ఉందో, 70 నుండి 80%. అదే ఒకవేళ విదేశీ మద్యం కనుక తీసుకున్నాం అనుకో, 150% వరకు కడతాం ట్యాక్స్. గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడెక్కడ ట్యాక్స్ కడుతున్నాం అనేది. ఏ పని చేసినా ప్రతి పనిలో ట్యాక్స్ కడుతున్నాం మనం. రైట్, ఎంజాయ్మెంట్ అయిపోయింది, పిల్లలు పుట్టారు అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకి మనం చిన్నప్పుడు ఏం చేస్తామంటే బేబీ ఫుడ్, అదే పిల్లలకి ఫుడ్ అది తీసుకుంటాం కదా, దాని మీద 12 నుండి 18% GST. పిల్లలకి డైపర్లు కొంతంగా, అంటే ఈ రోజుల్లో ఎవరు వాడుతున్నారు భయ్యా, ఇప్పుడు మామూలుగా పాత గుడ్డలు వాడతారు అప్పట్లో, కానీ ఇప్పుడు ఏం వాడట్లేదు. చీ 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 వాసన వస్తుంది, లేదంటే వాటిని ఉతకాలి, ఆరేయాలి, ఓ పెద్ద కథ ఇదంతా. ఇదంతా అవసరం లేదని చెప్పేసి ఇప్పుడు ఏంటి డైపర్స్ ఒక్కసారి వేసామా పారేసామా, దానికి ఎంత అనుకున్నాం? 12% GST. మనం కొనే దాంట్లో 12% గవర్నమెంట్కి వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. బేబీ స్ట్రైలర్, తోపుడు బండి పిల్లల్ని అందులో కూర్చోబెట్టి ఇప్పుడు స్టైలిష్గా దాంట్లో పెట్టి తిప్పుకుంటూ పోతాం కదా. ఈ తోపుడు బండ్ల మీద 5 నుండి 12% ఉంటుందన్నమాట GST. ఆ తర్వాత పిల్లల్ని మనం ఇంటికి తీసుకొచ్చుకుంటాం, I mean వాళ్ళని ఆట ఆడిపించుకుంటాం. ఆట కోసం మా వాడు JCB అంటాడు, మీ వాడు కార్ అంటాడు, ఇంకోటి బ్యాట్ అంటాడు, ఇంకోటి బాల్ అంటాడు. వీటి మీద కూడా ఖచ్చితంగా 12% GST అనేది కట్టాలి. మనం కడుతున్నాం, అది మనకు తెలియకుండానే కడుతున్నాం. నేను ఇక్కడ కొన్నాను అనుకుంటాం, కానీ దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో మనం డబ్బులు కడుతూనే ఉన్నాం. ఇకపోతే కొంతకాలానికి పుట్టెంటుకలు తీపిస్తాం.
ఫస్ట్ మొదటిసారి. అప్పుడు ఎక్కడ ఏం చేస్తారంటే కొన్ని కొన్ని గుళ్ళల్లో వాళ్ళు అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం పే చేస్తాం డబ్బులు. దాంట్లో నుంచి 18% అనేది వెళ్ళిపోతుంది సర్వీస్ ఛార్జ్. ఇది తెలుసా మీకు? అది కూడా GST, government tax. మనం ఎక్కడ ఇచ్చినాం, నేను ఇచ్చింది మంగళాయన కదా అని అనుకుంటావు. లేదు, మనం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేస్తూనే ఉన్నాం. ఆ తర్వాతకి పుట్టినరోజు చేస్తాం. పుట్టినరోజు ఏంటి, మన ఇంట్లో కదా మనం చేసుకునేది అంటావా, మన డబ్బులే కదంటావా? ఒకవేళ నువ్వు ఫంక్షన్ హాల్లో పెడతావు, ఫంక్షన్ హాల్లో పెడితే ఏంటి, ఫంక్షన్ హాల్కి ఇస్తావు కదా, ఫంక్షన్ హాల్ వాళ్ళు GST కడతారు కదా, అందులో క్యాటరింగ్ పెడతావు కదా, కెమెరా పెడతావు కదా, మిగతా ఏదైనా సరే సర్వీసింగ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా కట్టాల్సిందే. ఇక ఇప్పుడు మొదలైంది భయ్యా అసలు ఆట. అదేంటనుకున్నావు? పిల్లల్ని బడికి పంపడం. బడికి పంపిన తర్వాతకి స్కూల్ ఫీజు అంటారు, బట్టలు అంటారు, షూ అంటారు, బుక్స్ అంటారు. వీటన్నిటికి కూడా మనం ట్యాక్సెస్ కడుతూనే ఉన్నాం, అవునా కాదా? ఇప్పుడు ఫస్ట్ క్లాస్ చదివే, ఫస్ట్ క్లాస్ నర్సరీ వాడికి 10-12 వేలు తీసుకుంటున్నారు భయ్యా. మొదలైందా? అక్కడి నుంచి అదొక స్టేజ్ అనమాట. అక్కడ నుంచి వాళ్ళు మరొక స్టేజ్లోకి వస్తారు, టీనేజ్. ఇక్కడికి రాగానే ఫోన్లు అంటారు, ఫోను సైకిల్ అది ఇది కొనుక్కోవాలంటారు. ఫోను సైకిల్ కొన్నాక ఏమైంది? అక్కడ GST కడతాం. ఫోన్ కొన్నాక ఏంటి, మళ్ళీ రీఛార్జ్ చేయించాలి. రీఛార్జ్ చేపిస్తే ఏంటి, దానికి tax GST ఉంటుంది. ఫోన్ ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే సమ్ వాళ్ళు కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు, రీఛార్జ్ చేసినా సరే 2 రూపీస్. చూడండి, ప్రతి దాంట్లో మనం ఏ పని చేసుకుంటే దాంట్లో GST అనేది యాడ్ అవుతుంది. మనం గవర్నమెంట్కి డబ్బులు కడుతూనే ఉన్నాం, కానీ తిరిగి మనకి గవర్నమెంట్ ఏమిస్తుంది అనేది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ స్కూళ్ళు, కాలేజెస్ స్టడీ అయిపోయిన తర్వాతకి ఏదో ఒక ఉద్యోగం వచ్చింది అనుకుందాం. ఉద్యోగం వచ్చిన తర్వాత మనం ఊరుకుంటామా? మళ్ళీ ఏదో ఒక పార్టీ ఇస్తాం ఫ్రెండ్స్కో పేరెంట్స్కో వాళ్ళకి వీళ్ళకి. అక్కడ GST. మనం ఏం తిన్నా తాగినా ఏం కొన్నా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ కూడా GST మనకు కడుతున్నాం మనం. అక్కడ నుంచి నీ శాలరీ కొద్దీ నీకు GST income tax అనేది పడుతుంది అనమాట. మీకు ఎక్కువ శాలరీ ఉందనుకో ఎక్కువ మోతాదులో ఉంటుంది GST. మీరు కట్టాల్సిందే, ఖచ్చితంగా కడుతున్నాం కూడా. ఇన్కమ్ ట్యాక్స్ పేరు వినే ఉంటారు మీరందరూ కూడా. సో ఆ విధంగా మనం ఆ స్టేజ్లో అలా కడతామా? ఆ తర్వాతకి కొన్ని డబ్బులు ఇవన్నీ పోగు చేసుకొని మనం ఒక ఇల్లు కొందాం. ఇల్లు ప్లేస్ మనదే, అక్కడ మనకి సర్వీస్ ఛార్జ్ అంటే డాక్యుమెంట్స్ ఛార్జ్ చేస్తారు జాగా కొన్నందుకు. సో మనం ఇల్లు కట్టుకుని ఉంటాం, దానికి కావాల్సిన మెటీరియల్, కన్స్ట్రక్షన్ మెటీరియల్ ప్రతిదీ మనం కొనుక్కుంటాం. కానీ వాటిల్లో కూడా ఖచ్చితంగా మనం కొనడానికి ముందే ఎక్కడి నుంచి అయితే మనకి మెటీరియల్ వస్తుందో వాటి మీద ట్యాక్స్ అనేది మనం వాళ్ళు కొంటారు కదా, అది మన మీద కూడా పడుతుంది. గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ గుర్తుపెట్టుకోండి. అన్ని ప్లేస్ మనీ, అన్ని మనీ మనమే కట్టుకుంటున్నాం, అయినా సరే గవర్నమెంట్కి కడుతూనే ఉన్నాం. అక్కడ అయిపోయిందా? మళ్ళీ ఓపెనింగ్ చేశాక, ఇల్లు ఓపెనింగ్ చేశాక ఆ పర్మిషన్ కోసమైనా దేనికోసమైనా సరే మళ్ళీ మనమే కదా. ఇప్పుడు కరెంటు బిల్ అని అదని ఇదని మళ్ళీ అక్కడ కూడా కడుతున్నాం. అక్కడ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్దాం అనమాట మనిషి. మళ్ళీ సేమ్ ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి మనం బయటికి వెళ్ళినా సరే, పార్టీలకు, ఫంక్షన్కి, లేదంటే తినడానికి వెళ్ళినా, ఒక ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే, అక్కడ తీసుకున్న ప్రతి వస్తువు మీద మనకి GST ఉంటుంది. ప్రతి వస్తువు మీద మీరు రోడ్డు బైక్ కొన్నారనుకోండి, బైక్ తీసుకొని బయటికి వెళ్తారు, బైక్ ట్యాక్స్ ఉంటుంది కదా, రోడ్డు మీదకి వెళ్తారు. రోడ్డు మీదకి వెళ్ళాక మీకు చలానా పడుతుంది, అదే టోల్గేట్ దగ్గర ఉంటారు, బైక్ కారు వెళ్తారు, కట్టాల్సిందే కదా. గుర్తుపెట్టుకోండి, ఫైన్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఈ రోజుల్లో ఎంత ఘోరంగా వసూలు చేస్తున్నారంటే వాళ్ళు రీసెంట్గా మా ఒక ఫ్రెండ్ బండికి తనకి అన్నీ ఉన్నాయి, అయినా సరే బ్యాక్ నుంచి ఫోటో క్యాప్చర్ చేశాడు. ఏమైనా అంటే ఇప్పుడు అది కొద్ది రోజుల తర్వాత చూపిస్తే మీరు హెల్మెట్ పెట్టుకోలేదంటారు. మీ వాళ్ళతోటి అంతసేపు మాట్లాడి, సార్ మా దగ్గర అన్నీ ఉన్నాయి అన్నీ చూపించిన తర్వాతకి మూవ్ అవుతుంటే జస్ట్ అలా మూవ్ కూడా కాలేదు, అలా ఉన్నాడు అంతే. ఆ వెనక ఫోటో క్యాప్చర్ చేసి పంపించాడు. అది నెక్స్ట్ టైం ఆపిన వాళ్ళు ఇది చూపించారు, లేదు సార్ మేము వాళ్ళతో అన్నీ మాట్లాడినా, మా హెల్మెట్ మా ముందే ఉంది, మేము ఇంకా మూవ్ అవ్వలేదు అప్పుడని. కానీ నమ్మలేదు. ఇది రీసెంట్గా జరిగింది. ఈ విధంగా ప్రతి చోట కూడా GST అనేది లాగు అవుతుంది. సో అక్కడ నుంచి మనం నెక్స్ట్ ముసలోళ్ళు అవుతాం. ముసలోళ్ళు అయిన తర్వాత మన సేవింగ్స్ ఎన్ని రోజులు అయితే ఏదైతే కష్టపడి సంపాదించిన చేసామో వాటి మీద మనం బ్రతకాలనుకుంటాం. సో హాస్పిటల్కి వెళ్ళినా సరే అక్కడ ఖర్చులే, తింటందుకు ఉంటందుకు ప్రతి చోట కూడా ఖర్చులే కదా. ఆ తర్వాత ఇప్పుడు ముసలోళ్ళు అయ్యాక చనిపోతారు. చనిపోయిన తర్వాతకి మనకు అక్కడ ఆవు నెయ్యి మరియు చందనం, బెల్లం, మరికొన్ని పదార్థాలు మన సంప్రదాయం ప్రకారం వాడతాం. వాటి మీద కూడా GST పక్కా. చనిపోయిన తర్వాతకి మనకు కార్డు కొడతాం మనం, కొట్టిస్తామా లేదా? ఆ కార్డుకు కూడా GST. ఇక చెప్పండి, ఇప్పుడు మనం పుట్టిన కానుంచి కళ్ళు తెరవని ముందు నుంచి వ్యాక్సిన్ కాంచి మొదలు పెడితే చనిపోయిన తర్వాతకి మనకు పడే కార్డు కూడా GST మనం కడుతున్నాం. ఇన్ని కట్టిన తర్వాతకి పోనీ మనకేమైనా అన్ని సౌకర్యాలు పర్ఫెక్ట్గా లభిస్తున్నాయా అంటే బయట దేశంలో లేదే. రోడ్డు బాగుండదు, కరెంటు వ్యవస్థ బాగుండదు, ఏది బాగుండదు. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే పనులు తొందరగా కావు. ఆలోచించండి ఒకసారి, మరి ఏం జరుగుతుంది ఇక్కడ? పుట్టిన కాంచి చచ్చిన దాకా అన్ని ట్యాక్సీలు కడుతున్నాం కదా, మనకి ఏ పని కూడా సరిగా ముందెందుకు కాదు? ఇక్కడ ప్రతిదీ కూడా మనం ట్యాక్స్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కట్టిన తర్వాతకి మనకు ఆ వస్తువు మన చేతిలోకి వస్తుంది, మన పని అది అవుతుంది. కానీ ఒకవేళ మనం ఏదైనా కావాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫీస్ కానీ ఎటైనా వెళ్తే అక్కడ మాత్రం నిర్లక్ష్యం, అక్కడ మాత్రం పనులు ఏది కూడా తొందరగా కావు, మన సమస్యలను ఎవరు పట్టించుకోరు.
ఒకసారి ఆలోచించండి వీటి విషయంలో. ట్యాక్స్ మేము కట్టట్లేమని అనుకుంటున్నారు కదా మీరు. లేదు, మీరు ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టిన కాడ నుంచి మొత్తం అన్ని ట్యాక్స్లు. ఇంట్లో మీరు ఇప్పుడు వాడుతున్న ఫోను చూడండి, దాని మీద లేదా? ఇంట్లో చూస్తున్న టీవీ లేదా? ప్రతి దాని మీద ఇంటి పన్ను కట్టట్లేదా? ప్రతిదీ కూడా ట్యాక్సే, గుర్తుపెట్టుకోండి. ట్యాక్స్ నేను కట్టట్లేదు, నాకేం సంబంధం లేదని అనుకోకండి. మనందరం కూడా అడిగే హక్కు ఉంది మనకి. మనందరం కూడా ట్యాక్స్ కడుతున్నాం. జై హింద్.